భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు కర్ణాటక స్టేట్లో ఉన్న తుమ్కూరు జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు తుమ్కూరు జిల్లాలో ఉన్న 10 మండలములు, 2727 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను. జిల్లాలో ఉన్న పరిరక్షణ గురించి, వారు వ్యక్తిగతంగా నిన్ను ఎరిగి పాప క్షమాపణ పొంది నీ కొరకు సాక్షులుగా జీవించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు మంచి మనసు కలిగి, ప్రజల అవసరాల పట్ల శ్రద్ధ కలిగి, స్వార్థం లేకుండా వారిని పరిపాలించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న ప్రార్థనా వీరులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, మీరు వాగ్దానం చేసిన రీతిగా కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని మీరు వాగ్దానం చేశారు కాబట్టి, వారు నీ మీద ఆధారపడి పరిచర్య చేయుచుండగా మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా వారి ప్రతి అవసరం కూడా తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మా మనవులు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ క్రీస్తు పేర వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.